గుంటూరు నగరంలో యాభై రెండు పల్స్ పోలియో ర్యాలీని గుంటూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించడం జరిగింది.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో రెండు లక్షల పదిహేను వేల మంది పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో వ్యాక్సిన్ ఉదయాన్నే వేయించాలని, మధ్యాహ్నం సమయంలో తీసుకొచ్చి పిల్లలను ఇబ్బంది పెట్టకుండా చూడాలని, అవకాశం ఉన్నంత వరకు పోలియో డ్రాప్స్ చేయించటానికి తల్లిదండ్రులు సహకరించాలని ఆమె కోరారు.
మార్చి మూడు నేషనల్ ఇమ్యునైజేషన్ డే అండి. మనకి ఇది మనము యాభై రెండో రౌండ్ మనం జరుపుకుంటున్నాము. మనకి ఆ, రేపు మనకి మన జిల్లాలో చూసుకుంటే ఆ, రెండు లక్షల తొమ్మిది వే- పన్నెండు వేల ఇరవై ఏడు మంది పిల్లలు ఉన్నారు, జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు. వీళ్ళందరికీ కూడాను మనము ఆల్మోస్ట్ తొమ్మిది వందల యాభై బూత్స్ మన డిస్ట్రిక్ట్ లో పెట్టడం జరిగింది. అంగన్వాడీ సెంటర్స్ లో అయితేనేమి, స్కూల్స్ లోనైతే వివిధ సెంటర్స్ లో మనము నా- తొమ్మిది వందల యాభై సెంటర్స్ పెట్టుకున్నాము. ఈ తొమ్మిది వందల యాభై సెంటర్స్ లో మనము ఈ రెండు లక్షల పన్నెండు వేల ఇరవై ఏడు మంది పిల్లలకి మనము వ్యాక్సినేషన్ చేస్తాము. ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ ఆ రోజు బూత్ డే రోజే యాక్టివిటీ అంతా అయిపోతుంది. ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే, వేయించుకోకుండా ఉండి ఉంటే వాళ్ళకి మనము ఆ, నాలుగు ఐదు రూరల్లో అయితే ఈ రెండు రోజులు హౌస్ టు హౌస్ యాక్టివిటీ ద్వారా ఇంటింటికి వెళ్ళి ఎవరైతే వేయించుకోలేదో వాళ్ళకి వేయటం జరుగుతుంది. అదే అర్బన్ లో కనుక మనకి ఆరో తారీఖు కూడా మనం వ్యాక్సినేషన్ చేస్తాము. త్రీ డేస్ అర్బన్ లో ఉంటుంది, టూ డేస్ అయితే రూరల్ ఏరియాలో ఉంటుంది. సో మీ అందరికీ నా విజ్ఞప్తి, నా రిక్వెస్ట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయమే వేయించుకుంటే చాలా మంచిది. సో అంటే ఇంటింటికి వస్తారు కదా అని చెప్పి వెయిట్ చేయకుండా ఎవరైతే ఈ జీరో టు ఫైవ్ ఇయర్స్ తల్లులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను మీ దగ్గరలో ఉన్న సెంటర్ లో మార్నింగే వెళ్ళేసి ఈ వ్యాక్సిన్ వేయించుకోవాల్సి, మీ పిల్లలకి వేయించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. ఈ బూత్ మనము మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి. ఆ మార్నింగే వేయించుకుంటే మంచిది. పిల్లల్ని మధ్యాహ్నము బయటికి తీసుకురాకుండా, ఎండలో తీసుకురాకుండా పొద్దున్నే వీలైనంత వరకు పొద్దున్నే వెళ్ళి తీ- వేయించమని రిక్వెస్ట్ చేస్తున్నాను.